Audio Jungle. Audio Jungle.
శుభ్రమైన వాయు ప్రతిజ్ఞ. నేను ఒక బాధ్యత గల పౌరునిగా అనండి. నేను ఒక బాధ్యత గల పౌరునిగా స్వచ్ఛమైన, ఆరోగ్యకరమైన ఆంధ్రప్రదేశ్ కోసం నా మద్దతు తెలియజేస్తున్నాను. శుభ్రమైన వాయువు ఆరోగ్యానికి, పర్యావరణానికి, భవిష్యత్తు తరం కోసం ఎంతో అవసరమని నేను గుర్తిస్తున్నాను. ఈ ప్రతిజ్ఞలో భాగంగా నేను కింద చర్యలు తీసుకుంటున్నాను. వ్యక్తిగత వాహనాల వాడకాన్ని తగ్గించి, సాధ్యమైనప్పుడు పర్యావరణ హితమైన రవాణా మార్గాలను ఎంపిక చేస్తాను. ప్లాస్టిక్, ఎండిన ఆకులు, పంటల తొక్కలు వంటి వ్యర్థాలను కాల్చకుండా సరైన వ్యర్థ నిర్వహణ పద్ధతులను పాటిస్తాను.
సరైన వ్యర్థ నిర్వహణ పద్ధతులు పాటిస్తాను.
చెట్లను నాటడం మరియు వాటిని సంరక్షించడం ద్వారా వాయు శుద్ధికి సహకరిస్తాను.
మరియు వాటిని సంరక్షించడం ద్వారా వాయు శుద్ధికి సహకరిస్తాను.
ఇళ్లలో, కార్యాలయాల్లో మరియు బహిరంగ ప్రదేశాల్లో విద్యుత్ వినియోగాన్ని తగ్గించి
విద్యుత్ వినియోగాన్ని తగ్గించి
శక్తిని సంరక్షిస్తాను.
శక్తిని సంరక్షిస్తాను.
శుభ్రమైన సాంకేతిక పరిజ్ఞానాలను ప్రోత్సహించి వాయు కాలుష్యాన్ని తగ్గించేందుకు తోడ్పడతాను.
పరిజ్ఞానాలు ప్రోత్సహించి తగ్గించేందుకు తోడ్పడతాను.
వాయు కాలుష్యం ప్రభావాలపై అవగాహన కల్పించి ఇతరులను పర్యావరణ స్నేహపూర్వక జీవన
వాయు కాలుష్యం ప్రభావాలపై అవగాహన కల్పించి ఇతరులను పర్యావరణ స్నేహపూర్వక జీవనశైలి
శైలినికి అనుసరించి ప్రోత్సహిస్తాను.
అనుసరించి ప్రోత్సహిస్తాను.
మనం కలిసికట్టుగా ఒక స్వచ్ఛమైన, ఆరోగ్యకరమైన, శుద్ధమైన ఆంధ్రప్రదేశ్ నిర్మిద్దాం.
మనం కలిసికట్టుగా ఒక స్వచ్ఛమైన, ఆరోగ్యకరమైన, శుద్ధమైన ఆంధ్రప్రదేశ్ నిర్మిద్దాం.
మన భవిష్యత్తు తరాల కోసం శుభ్రమైన వాయువుని అందించుదాం.
మన భవిష్యత్ తరాల కోసం శుభ్రమైన వాయువును అందించుదాం.
జై హింద్, జై ఆంధ్రప్రదేశ్, జై.
జై ఆంధ్రప్రదేశ్.